Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. రాబోయే నవరాత్రులు చాలా శక్తివంతమైన రోజులండి. ఈ 9 రోజులు కుదిరితే ఖచ్చితంగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఈ వీడియోలో కలశం ఎలా ప్రతిష్ఠించాలి, అమ్మవారి పూజ ఎలా చేయాలి, అఖండ దీపం ఎలా పెట్టాలి అనే పూర్తి సమాచారాన్ని అందిస్తున్నాను. అలాగే ఈ 9 రోజులు అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి అనే వీడియోని చేసి మన ఛానల్లో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో చూడండి. ముందుగా అమ్మవారిని మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని శుభ్రపరచుకొని పసుపుతో ఇలా అలంకరించుకోవాలి. పీటను అలంకరించుకునేటప్పుడు అమ్మవారి ఫేస్ ఎప్పుడైనా సరే తూర్పుకైనా ఉత్తరం పక్కైనా ఉండేట్టుగా చూసి పీటను ఏర్పాటు చేసుకోవాలి. పసుపుతో అలంకరించుకున్న తర్వాత అష్టదళ పద్మ ముగ్గును వేసుకొని నాలుగు పక్కల ఇలా బంధనాలు వేసుకోవాలి. పసుపు కుంకుమతో అలంకరించుకొని పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటను కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. పీటను అలంకరించుకున్న తర్వాత ఒక శుభ్రమైన క్లాత్ అనేది పీట మీద వేసుకోవాలి. అరిటాకును వేయకూడదండి, ఎందుకంటే మనం 9 రోజులు అమ్మవారి పటాన్ని కదిలించాం కాబట్టి క్లాత్ అనేది వేసుకోండి. 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం వేసుకొని అమ్మవారి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర దుర్గాదేవి అమ్మవారి పటం లేనట్లయితే లలిత అమ్మవారి పటమైనా, లక్ష్మీదేవి అమ్మవారి పటమైనా, అన్నపూర్ణాదేవి పటమైనా పర్వాలేదండి. నవదుర్గలలో ఏ రూపంలో ఉండే అమ్మవారి పటం మీ దగ్గర ఉన్నా సరే ఆ పటాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారి పటాన్ని ఏర్పాటు చేసుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. పువ్వులతో అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి నిమ్మకాయల మాల అంటే చాలా ప్రీతికరం అండి. అందుకని నేను నిమ్మకాయ మాలని అమ్మవారి కోసం రెడీ చేస్తున్నాను. నిమ్మకాయల మాల కోసము తెల్ల దారాన్ని 3 పోగులు కానీ 5 పోగులు కానీ తీసుకోవాలి. దారానికి ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపును పూసేసుకొని దారంలోకి ఒక పువ్వుని ఒక నిమ్మకాయని ఇలా గుచ్చుకోవాలన్నమాట. నిమ్మకాయలు అమ్మవారి మాలకని మనం తీసుకున్నప్పుడు ఎటువంటి పగుళ్ళు లేకుండా, అలాగే మచ్చలు చారలు లేకుండా నీట్గా ఉండే నిమ్మకాయలను తీసుకోవాలి. అమ్మవారి మాల కోసము 3 కానీ 5, 7, 9, 11, 21 ఇలా బేసి సంఖ్యలో నిమ్మకాయలను తీసుకోవాలి. అమ్మవారికి కుదిరితే ఈ 9 రోజుల్లో ఏదో ఒక్క రోజైనా నిమ్మకాయ మాలను సమర్పించండి. లేదు మాకు ఇష్టం ఉందండి అంటే ప్రతిరోజు సమర్పించినా కూడా చాలా మంచిది. నిమ్మకాయ మాలని అమ్మవారికి సమర్పించినట్లయితే మన సకల దోషాలు తొలగిపోతాయని చెప్తారండి. చూడండి, నిమ్మకాయ మాలని రెడీ చేసుకున్నాం కదా, అమ్మవారికి అలంకరించేసుకుందాం. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. కుదిరితే ఒక్కరోజైనా ఈ మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు నవదుర్గలుగా పూజిస్తారండి. నవదుర్గలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలాగా ఏ ఏ రోజును బట్టి ఆ ఆ రూపాన్ని అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటారు. అలా 9 రోజులు అలంకరించుకోలేము అనుకునే వాళ్ళు అమ్మవారి చిత్రపటాన్ని మాత్రమే పూజించుకుంటే సరిపోతుంది. నేనైతే ఆన్లైన్లో అమ్మవారి నవదుర్గ రూపాలని ఇలా ఆర్డర్ పెట్టుకున్నానండి. కార్డ్బోర్డ్ రూపంలో వచ్చాయి, చాలా చక్కగా వచ్చాయి. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించుకునేటప్పుడు అమ్మవారు ఏ రోజైతే బాల త్రిపుర సుందరి రూపంలో ఉంటారో ఆ రోజు ఖచ్చితంగా కుమారి పూజ అనేది చేసుకోండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అమ్మవారికి ఈ పూజలో మన ఇంట్లో ఉండే విగ్రహాలను కూడా పెట్టుకోవచ్చండి. నేను మా ఇంట్లో ఉండే కనకదుర్గ అమ్మవారి విగ్రహము, అలాగే లక్ష్మీదేవి విగ్రహము, అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉన్నట్లే వినాయకుడి విగ్రహాన్ని కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని చేసుకొని పూజించుకోవచ్చు. ఇలా తీసుకున్న అమ్మవారి విగ్రహాలన్నిటికీ పూలను సమర్పించుకోవాలి. అమ్మవారిని 9 రోజులు మనం పూజ చేసేటప్పుడు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ వస్త్రాలను ధరిస్తే చాలా మంచిదండి. ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రంగులు. అలాగే అమ్మవారికి కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఒక పీటను ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ 9 రోజులు కలశంలోకి అమ్మవారిని మనం ఆహ్వానించి పూజ అనేది చేసుకుంటాము. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పీటను పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని దాన్ని కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యంలోకి పసుపు కుంకుమను వేసేసుకొని కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలశం పెట్టుకోవడానికి రాగి, ఇత్తడి లేదా వెండి చెంబులను వాడవచ్చండి. స్టీల్ చెంబులను మాత్రం వాడకూడదు. ఇలా నా దగ్గర ఉండే ఇత్తడి చెంబును తీసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. కలశాన్ని మనము మూడవ రోజు కానీ, ఐదవ రోజు కానీ, ఏడవ రోజు కానీ నీటిని మాత్రం మార్చుకోవచ్చండి. కానీ బియ్యాన్ని కానీ పైన ఉండే టెంకాయని కానీ మార్చకూడదు. కలశంలోకి మూడో వంతు వరకు నీటిని వేసుకోవాలి. నిండుగా నీటిని వేసుకోకూడదండి. టెంకాయ పెట్టినప్పుడు నీళ్ళు అనేవి బయటికి పొంగుతాయి. మూడో వంతు వరకు వాటర్ని వేసుకొని దీంట్లోకి పసుపు, కుంకుమ, అక్షింతలు, మంత్రపుష్పము, అలాగే వట్టివేరు ఉన్నట్లయితే వట్టివేరును కూడా వేసుకోవచ్చండి. ఒక పువ్వును వేసేసి ఒక రాగి నాణాన్ని కానీ ఇత్తడి నాణాన్ని కానీ దీంట్లోకి వేసుకోవాలి. కలశంలోకి సాక్షాత్తు సకల దేవతలు వస్తారండి. కాబట్టి కలశాన్ని మంచి సువాసన వచ్చేందుకు కొంచెం జవాదు పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కలశం పైకి 5 మామిడాకులను కానీ లేదా తమలపాకులు కానీ తీసుకోవాలి. వీటిపైకి పసుపు కుంకుమతో అలంకరించుకున్న ఒక టెంకాయని పెట్టుకోవాలి. టెంకాయని 9 రోజులు అదే టెంకాయని పెట్టుకోవాలండి. టెంకాయ అనేది మార్చకూడదు. ఈ కలశానికి ఎరుపు రంగు వస్త్రాన్ని అమర్చుకోవాలి. ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ లేనట్లయితే పసుపు కానీ ఆకుపచ్చ కానీ పెట్టుకోవచ్చండి. కలశం అనేది మనకు చాలా మంగళకరమైనది. కలశానికి మంగళకరమైన ప్రతి వస్తువుని అలంకరించుకోవాలి. పసుపు కుంకుమతో కలశాన్ని అలంకరించుకున్న తర్వాత కలశానికి గాజులు అనేవి పెట్టుకోవాలి. గాజులు వచ్చేసి ఎరుపు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ పెట్టుకోవచ్చండి. 6 కానీ 12 గాజులు కానీ కలశానికి అమర్చుకోవాలి. అలాగే కలశానికి కంకణం అనేది పెట్టుకోవాలి. మామిడాకును కానీ అరిటాకును కానీ కలశంగా పెట్టుకోవాలి. ఈ కలశానికి కంకణం కట్టేటప్పుడు 3 పోగులుగా దారాన్ని తీసుకోవాలి. అలాగే మీ దగ్గర అమ్మవారి రూపు ఉన్నట్లయితే అమ్మవారి రూపును వేసుకోవచ్చండి. లేదంటే 3 పోగులుగా దారాన్ని తీసుకొని పసుపు కొమ్మును కలశానికి అలంకరించుకోవాలి. ఆ తర్వాత కలశానికి పువ్వులను కూడా అలంకరించుకోవాలి. కలశం అనేది చాలా పవిత్రమైన అండి. మంగళకరమైన ప్రతి వస్తువుని కలశాన్ని అలంకరించుకొని కలశాన్ని నమస్కరించుకోవాలి. అలాగే కలశానికి చుట్టూ పువ్వులను పెట్టి అలంకరించేసుకోవాలి.
కలశం పెట్టాలి అని అనుకున్నప్పుడు మొదటి నుంచి 9 రోజులు పెట్టుకోవాలండి. లేదంటే విజయదశమి నుంచి వెనకటి నుంచి లెక్క పెట్టుకోవాలి. చివరి 3 రోజులు కానీ, చివరి 5 రోజులు కానీ, లేదా నవమి రోజు పెట్టుకొని దశమి రోజు కలశం అనేది జరుపుకోవచ్చు అనమాట. మొదటి నుంచి పెట్టుకొని మూడవ రోజు కానీ ఐదో రోజు కానీ అలా జరపకూడదండి. కలశాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అఖండ దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. అఖండ దీపం పెట్టుకోవడానికి ఒక ప్లేట్లోకి పసుపు కుంకుమను అలంకరించుకొని నవధాన్యాలను కానీ, వరిని కానీ, గోధుమలను కానీ వేసుకోవాలి. అఖండ దీపానికి బియ్యం అనేది వేయకూడదండి. ఎందుకంటే అఖండ దీపం పెట్టిన తర్వాత మనం ఈ ధాన్యాన్ని భూమిలో వేస్తే మొలకెత్తే గింజలుగా ఉండాలన్నమాట. మనకు బియ్యం అయితే మొలకెత్తవు కాబట్టి మనము ఇలా ధాన్యాన్ని తీసుకోవాలి. అఖండ దీపం కోసం ఇలా వెడల్పుగా పెద్దగా ఉండే ఒక ప్రమిదని తీసుకోవాలి. ఈ ప్రమిదని ముందు రోజే తెచ్చుకొని నీళ్ళలో నానబెట్టుకొని ఎండపెట్టుకున్నట్లయితే మనకు ప్రమిద అనేది నీళ్ళను బాగా పీల్చుకోకుండా ఉంటుందండి. ప్రమిదకి చుట్టూ ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అఖండ దీపాన్ని మనం పెట్టుకునేటప్పుడు దీపాన్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ నూనెను వడ్డించుకుంటూ ఉండాలి. అలాగే అఖండ దీపంలో వత్తి అనేది మనకు పూర్ణమవుతుంది అనిపించినప్పుడు వేరొక వత్తిని తీసుకొని ఇంతకుముందు ఉండే వత్తిలోనే కలిపేయాలి. అంతేకాని పక్కన వేరొక వత్తిలాగా వెలిగించకూడదు. అఖండ దీపంలోకి నువ్వుల నూనెను కానీ లేదా కొబ్బరి నూనెను కానీ వడ్డించుకోవచ్చు. అఖండ దీపం వత్తి అంటే మనకు పూజా స్టోర్స్లో ఇస్తారండి. ఇలా పెద్దగా ఉంటుంది. ఈ వత్తిని మనం ముందు రోజు నైటే తెచ్చుకొని నూనెలో కానీ నానబెట్టుకున్నట్లయితే మనకు వత్తి అనేది ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. అఖండ దీపం పెట్టుకున్నప్పుడు చాలా నియమ నిష్టలతో ఉండాలండి. అఖండ దీపాన్ని ఉదయం లేవగానే స్నానం చేయకుండా చూడకూడదు. అలాగే అఖండ దీపం పెట్టుకున్నట్లయితే కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఎవరు పూజా రూమ్లోకి వెళ్ళకూడదు. అఖండ దీపం పెట్టుకున్నప్పుడు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాతే దీపారాధన అనేది చేయాలి. అఖండ దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. ఒకవేళ అఖండ దీపం కొండెట్టినట్లయితే తల స్నానం చేసుకొని అమ్మవారికి క్షమాపణలు చెప్పుకొని మరి ఒకసారి అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి. వీలైనంత వరకు అఖండ దీపం అనేది కొండెక్కకుండానే చూసుకోవాలి. అపరాధంగా భావిస్తామండి. కాబట్టి అఖండ దీపం పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నియమ నిష్టలతో ఉండు కంటికి రెప్పలా అఖండ దీపాన్ని కాపాడుకోవాలి. ఈ 9 రోజులు మనం అఖండ దీపాన్ని అలా కాపాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. పూజ చేసుకోవడానికి వేరొక పీటను ఏర్పాటు చేసుకొని దీనిపైన శుభ్రమైన ఒక బ్లౌజ్ పీస్ని పెట్టుకున్నానండి. పసుపుతో వినాయకుడిని చేసుకుందాము. పసుపుతో వినాయకుడిని చేసుకోవడానికి తమలపాకుల పసుపును వేసుకొని పన్నీరుతో కలుపుకోవాలన్నమాట. మామూలు నీటితో కలపకుండా పూజకి అమ్మవారికి బొట్లు పెట్టేదానికైనా సరే అండి, పన్నీరుతో కలుపుకుంటే మంచి సువాసన అనేది వస్తుంది. వినాయకుడికి ఎప్పుడైనా సరే అండి తల మీదే బొట్టు అనేది పెట్టాలి. ఇప్పుడు ఏకహారతిని వెలిగించుకొని అన్ని దీపాలను వెలిగించేసుకుందాం.
పూజలు చేసేటప్పుడైనా లేదంటే రెగ్యులర్గా పూజ చేసేటప్పుడైనా సరే అండి, దీపాలను డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. ముందుగా ఏకహారతిని వెలిగించుకొని ఏకహారతితోనే అన్ని దీపాలను వెలిగించుకోవాలి. అలాగే అఖండ దీపం వెలిగించుకోవడానికి ముందుగా అఖండ దీపానికి పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించాలి. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా దీపాలను వెలిగించుకొని దీపాలను నమస్కరించిన తర్వాతే పూజ అనేది ప్రారంభించాలి. దీపాలకి పసుపు, కుంకుమ, గంధాన్ని అలంకరించాలి. ఇలా అలంకరించిన తర్వాత ఇప్పుడు అఖండ దీపాన్ని వెలిగించుకోవడానికి ఒత్తి అనేది మనం కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం కర్పూరాన్ని తీసుకొని చిన్నగా నలిపేసి ఒత్తికి ఇలా వెలిగించినట్లయితే ఒత్తి అనేది మనకు తొందరగా వెలుగుతుంది. అలాగే అఖండ దీపాన్ని ముందుగా పూజించిన తర్వాతే పూజ అనేది ప్రారంభించాలి. అఖండ దీపం ఎంతో పవిత్రమైనదండి, చాలా ప్రాధాన్యత గలది. అఖండ దీపానికి ముందుగా ధూపము, అక్షింతలు, పువ్వులు సమర్పించి నమస్కరించుకోవాలి. ఈ 9 రోజులు ఎటువంటి ఆటంకాలు కలగకుండా దీపం పరిపూర్ణంగా వెలుగుతూ ఉండాలని, అలాగే ఈ అగ్ని వలన ఎటువంటి ప్రమాదము జరగకూడదని మనస్ఫూర్తిగా అగ్నిదేవుణ్ణి కోరుకోవాలి. ఇప్పుడు పూజలో మొదటిగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. మనం చేసే పూజలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని విఘ్నేశ్వరుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే మంత్రపుష్పము, వస్త్రాన్ని సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా బెల్లాన్ని కూడా సమర్పించాలి. స్వామివారికి పూజ చేసేటప్పుడు మీకు ఏ మంత్రాలు రానట్లయితే ఓం గం గణపతియే నమః అనుకుంటూ పూజను చేసుకోవచ్చు. స్వామివారికి ఏకహారతిని సమర్పించి దీపము, ధూపము, నైవేద్యము చూపించాలి. ప్రతిరోజు పసుపుతో గణపతిని పూజ చేసుకొని పూజించాలండి. మొదటి రోజు చేసిన గణపతినే చివరి రోజు వరకు పెట్టుకోకూడదు. ఎందుకంటే స్వామివారికి చీలికలు వచ్చినట్లయితే పూజించకూడదు. అందుకని పసుపుతో చేస్తున్నాం కాబట్టి ఏ రోజుకి ఆ రోజు పసుపు గణపతిని మార్చుకోవాలి. స్వామివారిని మార్చిన తర్వాత నీటిలో కలిపేసుకొని ఎవరి తొక్కని చోట చెట్టు మొదట్లో వేసేయాలి. తులసి చెట్టు కాకుండా ఏ చెట్టు మొదట్లో అయినా వేసేయొచ్చండి. స్వామివారికి తాంబూలం సమర్పించి నమస్కరించుకొని 3 సార్లు కదుపుకున్నట్లయితే మనకి వినాయకుడి పూజ అనేది పూర్తయిపోతుంది. ఇప్పుడు అమ్మవారికి పూజ అనేది చేసుకుందాము. నా దగ్గర చిన్న అమ్మవారి విగ్రహం అనేది ఉందండి. అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం అనేది చేసుకుంటున్నాను. అమ్మవారికి ఈ 9 రోజుల్లో పసుపు కుంకుమ అభిషేకం అనేది మనం చేసుకున్నట్లయితే అమ్మవారు ఈ 9 రోజుల్లో ఉగ్ర రూపంలో ఉంటారండి. పసుపు కుంకుమతో అభిషేకం చేసినట్లయితే అమ్మవారు శాంతిస్తారనమాట. అమ్మవారికి అభిషేకం చేసుకునేటప్పుడు మొదటగా మంచి శుద్ధమైన నీటిలో పూలను వేసుకొని అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపుతో పూలను వేసి అభిషేకం చేసుకోవాలి. మళ్ళీ పసుపుతో అభిషేకం అయిపోయిన తర్వాత మంచినీటితో ఒకసారి అభిషేకం చేసేసుకొని మళ్ళీ కుంకుమతో అభిషేకం అనేది చేసుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమ అభిషేకం అంటే చాలా ఇష్టం అండి. ఈ 9 రోజుల్లో కానీ పసుపు కుంకుమతో అభిషేకం చేసుకున్నట్లయితే మనం అనుకున్న ఏ కోరికలైనా నెరవేరుతాయి. అలాగే మీకు కుదిరినట్లయితే పంచామృతాలతో కూడా అమ్మవారిని అభిషేకం అనేది చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి ప్రతిరోజైనా చేసుకోవచ్చండి. లేదంటే 1, 2, 3, 5, 7 అలా మీ వీలుని బట్టి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు అభిషేకాన్ని చేసుకోండి.
అమ్మవారికి అభిషేకం పూర్తయిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు గాజుల్ని సమర్పించాను. అలా లక్ష్మీ అమ్మవారికి పచ్చ గాజులని, అన్నపూర్ణాదేవికి పసుపు గాజుల్ని సమర్పించాను. అమ్మవారికి గాజులు అంటే చాలా ప్రీతికరం అండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుదిరితే ఖచ్చితంగా గాజుల్ని సమర్పించండి. ఇప్పుడు కలశారాధన అనేది చేసుకుందాము. కలశానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, మంత్రపుష్పాన్ని సమర్పించాలి. కలశం పైన చేతులను పెట్టి సకల దేవతలని కలశంలోకి ఆహ్వానించాలి. అమ్మ, ఈ 9 రోజులు వచ్చి కలశంలో ఆహ్వానమై ఉండమ్మా, నిన్ను నేను పూజించుకుంటాను అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకొని కలశంలోకి అమ్మవారిని ఆహ్వానించుకొని కలశారాధన చేసుకోవాలి. కలశానికి ఆరాధన చేసిన తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకోవడానికి నా దగ్గర ముత్యాల దండ ఉంటే అమ్మవారికి అలంకరించుకుంటున్నానండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, అక్షింతలతో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు లలిత సహస్రనామాలు వచ్చినా సరే అండి, విష్ణు సహస్రనామాలైనా సరే, కనకధార స్తోత్రమైన, మీకు ఏ స్తోత్రాలు వస్తే వాటిని పఠించుకుంటూ అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మీకు ఏ పాటలు రావు అనుకుంటే ఓం భవానీ మాతాయే నమః అనుకుంటూ కూడా పూజను చేసుకోవచ్చు. ఈ 9 రోజులు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంటితో పాటు ఇంటి వాకిలిని కూడా ఎప్పుడూ పసుపు కుంకుమలతో అలంకరించుకొని పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో ఎటువంటి దుర్వాసన రాకుండా ఎప్పటికప్పుడు ఇంట్లో ధూపం అనేది వేసుకుంటూ ఇల్లు ఎప్పుడు పసుపు, కుంకుమ అలాగే దీపధూప నైవేద్యాలతో కలకలలాడుతూ ఉండాలి. అప్పుడే అమ్మవారికి మన ఇల్లు అనేది నచ్చుతుందండి. అమ్మవారు 9 రోజులు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులను వేసుకుంటూ అమ్మవారి సహస్రనామాలను చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. అలాగే పువ్వులను కూడా సమర్పించుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి ఈ 9 రోజులు పూజ అనేది చేసేటప్పుడు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఒక పూట భోజనం చేస్తూ మిగతా 2 పూటల సాత్విక ఆహారం అనేది తీసుకుంటే చాలా మంచిది. సాత్విక ఆహారం అంటే పాలు, పండ్లు అట్లాంటివి తీసుకోవచ్చండి. ఈ 9 రోజులు భూశయనమే చేయాలి, నేల మీదే పడుకోవాలి. ఒకవేళ నేల మీద పడుకోలేము అనుకునే వాళ్ళు మంచం మీద పడుకుంటే ఉతికిన కొత్త బెడ్షీట్ వేసుకొని మంచం మీద పడుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఉదయం పూజ కంటే కూడా సాయంత్రం పూజ అనేది ఈ నవరాత్రుల్లో మంచి ఫలితం అనేది ఇస్తుందండి. మీకు టైం కుదరకపోతే మార్నింగ్ లఘు పూజను చేసుకొని సాయంత్రం ఘనంగా పూజ అనేది చేసుకోవచ్చు. పూర్తిగా టైం లేదండి, మేము చేసుకోలేము, మేము సింపుల్గా చేసుకుంటాము అనుకునే వారు ఉన్నట్లయితే ఒక పూట అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి రెండవ పూట పాలని కానీ పండ్లను కానీ లేదా డ్రై ఫ్రూట్స్ని కానీ ప్రసాదంగా సమర్పించవచ్చు. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మంచిగా మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. అమ్మవారు మీరు అనుకున్న సంకల్పాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. ధర్మబద్ధమైన సంకల్పం ఏదైనా సరే అండి, నియమ నిష్టలతో పూజ చేసి చూడండి. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి 9 రోజులు కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం అండి. ఖచ్చితంగా కుంకుమ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. కుంకుమ పూజ చేసుకోవడానికి తమలపాకును తీసుకొని కుంకుమతో ఆరాధన చేసుకుంటూ అమ్మవారి పేరుని ఓం మాత్రే నమః అనుకుంటూ కుంకుమను వేసుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. ఈ 9 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడమే కాదండి, ఇంట్లో నాన్ వెజ్ లాంటివి ఏమీ చేయకూడదు. ఖచ్చితంగా 2 పూటల తలస్నానం చేసే పూజ అనేది చేసుకోవాలి. 2 పూటల తలస్నానం చేయలేము అనుకునేవారు ఒక పూట తలస్నానం చేసి ఇంకొక పూట మామూలు స్నానం చేసి పూజ అనేది చేసుకోవచ్చు. కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి ఎవరు డైరెక్ట్గా రాకూడదండి. పూజా రూమ్లోకి అయితే అసలే వెళ్ళకూడదు. అఖండ దీపాన్ని స్నానం చేయకుండా చూడకూడదు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని ఏ రోజుకి ఆ రోజు తయారు చేస్తూ పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఫ్రూట్స్ ఉన్నట్లయితే ఏవైనా ఫ్రూట్స్ కూడా అమ్మవారికి సమర్పించి టెంకాయను సమర్పించండి. ఈ 9 రోజులు అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి సమర్పించండి. అమ్మవారికి తాంబూలంగా ఇచ్చేటప్పుడు ఒక బ్లౌజ్ పీస్ని, గాజులు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, అరటిపండు వీటిని తాంబూలంగా ఇవ్వాలి. ఒకరోజు కాకుండా కుదిరితే ప్రతిరోజు తాంబూలం ఇవ్వడానికి ప్రయత్నించండి. సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అమ్మవారికి పూజ అనేది పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యముని చూపించాలి. అమ్మవారికి ఉదయం దీపం ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే సాయంత్రం కూడా దీపం అనేది పెట్టుకోవాలి. ప్రతిరోజు ఒక దీక్షలాగా అనుకొని ఒకే టైంలో దీపం అనేది పెట్టండి, ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, లేదా ఉదయం 7 గంటలకి, సాయంత్రం 7 గంటలకని ఒక టైంని అనుకొని దీక్షగా అదే టైంకి ఖచ్చితంగా పూనుకొని పూజ అనేది చేసుకోండి. మీరు అనుకున్న సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. అమ్మవారికి పూజ అనేది ఎంత ఘనంగా చేశాము, ఎంత ఆర్భాటంగా చేశాము అనేది కాదండి, ఎంత మనస్ఫూర్తిగా ఎంత భక్తితో చేశాము అనేది మాత్రమే ముఖ్యం. 9 రోజులు పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. పూర్తి పూజా వీడియోని మీకు చూపించానండి. సమాచారం అంతా మీకు అందింది అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సెర్చ్ చేసి చూడండి. అలాగే అమ్మవారి పూర్తి ప్రసాదాలు, నైవేద్యాల వీడియోస్ని మన ఛానల్లో పోస్ట్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. నా వీడియో పూర్తిగా చూసినందుకు thanks for watching.